నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అంటూ ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఈ కీర్తన రాసింది ఎవరు అంటే దావీదు రాసిన కీర్తన. కృతజ్ఞత కలిగిన భక్తుడు ఎవరైనా ఉన్నారంటే మొదటి వరుసలో దావీదే మనకు కనబడతాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన జీవితంలో కూడా దేవుడి దగ్గర నుండి ఆశీర్వాదం ముందుగా పొందుకోవడం కాదు, దేవుడు పట్ల మనము కృతజ్ఞత కలిగిన జీవితంలో ముందు వరుసలో మనం ఉండాలి, ముందు మనం ఉండాలి. బైబిల్లో అనేక మంది భక్తులు కనబడతారు. ఆ భక్తులందరిలో కృతజ్ఞత కలిగిన జీవితం భక్తుడు ఎవరైనా ఉన్నారంటే మొట్టమొదటి వరుసలో మొదటి వ్యక్తి దావీదే. అందుకనే దేవుడు అంటాడు, దావీదు నా హృదయానుసారుడు. ఎందుకంటే కృతజ్ఞత అంటే దావీదుకు చాలా ఇష్టం. చేసిన మేలును ఏమాత్రం దావీదు మర్చిపోయేవాడు కాదని దేవుడు దావీదు పట్ల ఎంతో సంతోషించేవాడు. ఆ నాలుగు గొర్రెలను నమ్మకంగా కాసేవాడు, నమ్మకంగా కాసేవాడు. ఇంట్లో ప్రేమ దొరికేది కాదు, అన్నయ్యల పట్ల ప్రేమ దొరికేది కాదు, తండ్రితో ప్రేమ దొరికేది కాదు, ఇంట్లో స్థానము లేదు, ఇంట్లో ప్రేమ లేదు. అందుకనే దావీదు ఎక్కువ శాతం అరణ్యంలో జీవిస్తూ ఉండేవాడు. ఎండకు ఎండేవాడు, వానకు తడిసేవాడు. ఆ నాలుగు గొర్రెలతోనే ఉంటూ దేవుణ్ణి స్తుతించేవాడండి. పైనుంచి దేవుడు దావీదును చూసి, నాలుగు గొర్రెలు నమ్మకంగా కాస్తున్నావు దావీదు, సింహం వచ్చినప్పుడు ఎలుగుబంటి వచ్చినప్పుడు నీ ప్రాణాన్నే అడ్డుపెట్టి కాపాడుకున్నావు, ఇంత నమ్మకంగా నువ్వు కాపరిగా ఉండాల్సింది ఈ గొర్రెలకు మాత్రమే కాదు, ఇజ్రాయిల్ ప్రజలకు నువ్వు కాపరిగా రాజుగా ఉండాలని దేవుడు తీర్మానం తీసుకొని గొర్రెల దొడ్డిలో నుండి దావీదును తీసుకొని సింహాసనం మీద కూర్చొని పెట్టాడు. దేవునికి స్తోత్రం.